Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి మిగిలిన ఇడ్లీతోనైతే నేను మంచి స్నాక్ ఐటెంని అయితే చేసి చూపించానండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి అయితే చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లో చూపిస్తా చూసేయండి.
చూడండి, మిగిలిన ఇడ్లీతోనైతే ఈ విధంగా స్నాక్స్ని అయితే చేసి చూపిస్తున్నానండి. సూపర్ టేస్ట్ అయితే క్రిస్పీగా చాలా బాగుంటాయి. మిగిలిన ఇడ్లీలు తినాలనిపించదు కదండి. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి. ఎన్ని ఇడ్లీలతోనే చేసుకోవచ్చండి. నేనైతే మూడు ఇడ్లీలతోనైతే చేస్తున్నాను. చూడండి, మూడు ఇడ్లీలను అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలి. చూడండి, నేను హాఫ్ని రెండు భాగాలుగా అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా చేసినవి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒక గిన్నెలోకి. చూడండి, ఆల్రెడీ ఉప్పు అయితే ఉంటుందండి ఇడ్లీలలో. లైట్గా వేసుకోవాలండి, పైన కోటింగ్కి మాత్రం లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం ఒక చిటికెడు, కొంచెం కారం అండి, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, కొంచెం కారం, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా. చూడండి, ఇవన్నీ వేసాం కదండి. ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకొని దీంట్లోనే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే పెరుగు అయితే వేస్తున్నానండి. కొంచెం ఎక్కువ ఉంటే కొంచెం పెరుగు ఎక్కువ వేసుకోండి. చూడండి, ఈ స్పూన్తో వన్ అండ్ హాఫ్ స్పూన్, ఇదే స్పూన్తో టూ స్పూన్స్ అయితే బియ్య పిండి అండి. చూడండి, టూ స్పూన్స్ బియ్య పిండి. చూడండి, అంతా వేసుకున్నాం కదండి. బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఈ పెరుగుతోనే కలిసిపోతుందండి మొత్తము, వేరే ఆ వాటర్ కూడా అవసరం రావు. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. పెరుగు కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుందండి, మరి తక్కువ మాత్రం వేసుకోకండి. పెరుగు వల్లే మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా మంచి కోటింగ్ అవ్వాలి ఇడ్లీకి. వాటర్ మాత్రం వేయొద్దు. చూడండి, ఈ విధంగా మంచి కోటింగ్ అయ్యే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మసాలాలంతా ఇడ్లీకి పట్టే విధంగా అయితే ఒక పది నిమిషాల పాటు అయితే ఇట్లానే ఉంచేసుకుని ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, బాండీ అయితే పెట్టానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. కావాలంటే మీరు మరి కాస్త ఆయిల్ అని వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఆయిల్ వేసి వేయించుతున్నాను. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఆయిల్కి ఎన్ని సరిపడతాయో అన్నీ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా హీట్గా ఉండాలి ఆయిల్. నేను ఈ ఇడ్లీని రెండు ఆయిల్కి అయితే వేస్తున్నానండి. వేయగానే మాత్రం కలపొద్దండి, ఎందుకంటే మసాలా విడిపోతుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి, కలుపుకోవాలి. చూడండి, ఒకసారి కలిపి చూపిస్తున్నాను. మంచిగా వేగాలండి ఇడ్లీ రెండు వైపులా. నిదానం కలుపుకోండి.
ఒకవేళ కలర్ కావాలంటే కాశ్మీర్ కారపొడి అయినా వేసుకోవచ్చండి. నేను వేయలేదు, ఎందుకంటే ఆయిల్ మొత్తం రెడ్గా అవుతుంది, అందుకని వేయలేదు. కావాలంటే ఒకరు కొంచెం వేసుకోవచ్చు, కలర్ మాత్రం వద్దండి. కావాలంటే కాశ్మీర్ కారపొడి అయితే వేసుకోవచ్చు, కలర్ మాత్రం వస్తుందండి, టేస్ట్ ఏం చేంజ్ అవ్వదు. చూడండి, ఈ విధంగా కలుపుతానైతే వేయించుకోవాలండి. మంచి క్రిస్పీగా వచ్చేటట్టుగా అయితే, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా అయితే వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి, మాడకూడదు. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, మిగతావి కూడా అట్లనే వేసేసుకున్నాము. వేయగానే మాత్రం కలపొద్దండి, వేయించుకుంటుంటే మాత్రం బోండా స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తాయి ఈ విధంగా వేయించుతుంటే. చూడండి, సెకండ్ వాయి కూడా మంచిగా వేగాయి. ఇదిగోండి, ఈ విధంగా వేగానే తీసేసుకోవాలి. అన్నీ అయితే అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి, ఒకే కలర్లో అన్నీ ఎట్లా వేగాయో ఈ విధమైన సౌండ్ అయితే రావాలండి. మంచిగా వేగాయి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. చూడండి, దానికోసం అయితే రెండు ఎల్లిపాయలండి, చాలా సన్న సన్న ముక్కలుగానైతే చేసుకోవాలి. చిన్న ముక్క అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు. చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, వీటిని అన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. అదే కళాయిలోనైతే ఒక స్పూను స్పూనున్నర వరకు అయితే ఆయిల్ ఉంచేసానండి. మిగతా ఆయిల్ మొత్తం తీసేసాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు, ఒక పావు స్పూన్ ఆవాలు. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత చూడండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతాయండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతాయి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలి. మొత్తం బాగా కలిపే విధంగా అయితే కలుపుకోవాలండి, వేగే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, దీంట్లోనే కొంచెం కరివేపాకు. చూడండి, అన్నీ మంచిగా వేగాయండి. ఒక్కసారి స్టవ్ ఆఫ్ చేసేసి పెరుగు వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి, లేకపోతే విరిగిపోతుందండి. ఒక టూ స్పూన్స్ వరకు నేను కొంచెం ఎక్కువ ఉన్నాను తీసేసాను. చూడండి, మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాలి. దీంట్లోనే ఒక చుక్క అయితే వాటర్ అయితే వేసుకుందామండి. ఎక్కువ వద్దండి, ఒక స్పూన్ ఉండే వరకు వాటర్.
చూడండి, ఇప్పుడు తిరిగి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దు. కొంచెం స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం సాల్ట్, కొంచెం కారము, మళ్ళీ తిరిగి కొంచెం కారము, అన్నీ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని, ఇంతకుముందు కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాం కదండి వేయించుకోవడానికి, మళ్ళీ కొంచెం కొంచెం ఒక కొంచెం జీలకర్ర పొడి, చూడండి ఒక పావు స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఒక చిటికెడు పసుపు, కొంచెం అయితే గరం మసాలా అండి, ఆల్రెడీ వేసాము, ఇష్టం ఉంటే వేసుకోండి. నేనైతే ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నాను కొంచెం. చూడండి, మొత్తం బాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. చూడండి, మసాలాలు మొత్తం కూడా పచ్చివాసన పోయాయండి. ఇప్పుడు ఇడ్లీ ముక్కల్ని అయితే వేసేసుకుందాము. చూడండి, అన్ని ఇడ్లీ ముక్కల్ని అయితే వేసేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇడ్లీ ముక్కలు చల్లారిపోయాయి కదండి, కొంచెం వేడి కావడానికి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే, వన్ మినిట్ నుంచి టూ మినిట్స్ వరకు అయితే హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇడ్లీ ముక్కలకి ఈ పెరుగు, ఈ మసాలాలు మళ్ళీ బాగా పట్టాలి. చూడండి, హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా కలుపుకుంటా అయితే వేయించుకోవాలండి. చల్లారిపోయిన ఇడ్లీ కూడా కొంచెం హీట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత లాస్ట్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, మిగిలిపోయిన ఇడ్లీతో ఎంత బాగా మంచిగా స్నాక్స్ అయితే రెడీ అయ్యాయి. సూపర్ టేస్ట్ అయితే ఉంటాయండి. ఈ విధంగా మిగిలిన ఇడ్లీతో ఈ విధంగా ఒకసారి చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేస్తారండి. మిగిలిపోతే అంత బాగుంటాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.